సార్, అసలు ఏపీలో పాలిటిక్స్ ఎలా ఉన్నాయి? ఒకవేళ పాదయాత్ర చేస్తే మారే అవకాశాలు ఏమన్నా ఉన్నాయి?
పాదయాత్ర చేస్తే గవర్నమెంట్ మారిపోద్దా?
అదే చాలా అంటే పాదయాత్ర చేసిన వాళ్ళందరూ సీఎం అయ్యారని చెప్పి వచ్చింది.
ఫోర్ ఇంకా 4 ఇయర్స్ ఉంది కదా, అప్పుడే ఎందుకు అంత హడావుడి? 4 ఇయర్స్ ఆగాలి కదా, లాస్ట్ ఇంకా 6 మంత్స్ ముందైనా చేస్తే ఏమైనా ఉంటుంది. ఇప్పుడు ఏం జరిగిపోయింది?
అదే ఎలక్షన్ ముందే చేస్తా అని చెప్పారు.
అప్పుడు చేయనే ఉండి అప్పుడు చూద్దాం. ఇంకా అంటే 3.5 ఇయర్స్ ఉంది ఇప్పటి నుంచి. సో టూ ఎర్లీ, ఇప్పుడు అంత హడావుడి చేసినా ఏమీ లేదు.
ఇప్పుడు అది కరెక్టేనా?
గవర్నమెంట్
అంటే జైలుకి వెళ్తే సీఎం అవుతారు, పాదయాత్ర చేస్తే సీఎం అవుతారు,
సింపతి వస్తుంది, జైలుకి వెళ్తే సింపతి వస్తుంది, సీఎం సింపతి వస్తే సీఎం అవుతారు.
అంతేనా? జనాలు ఓట్ల వల్ల ఏం కాదా?
ఈక్వల్ క్వాలిఫికేషన్, అక్కడ 40% ఇటు ఉంటారు, 40% అటు ఉంటారు. సింపుల్ క్యాలిక్యులేషన్ ఏ విధంగా చూసినా సరే, అంటే క్యాష్ బేస్డ్ కానీ ఇంకో ఏ విధంగా. సో మిగతా ఉన్న 10% ఎటు వెళ్తారు అన్న దాన్ని బట్టి ఉంటుంది. సో ఆ 10% కొంచెం సింపతి చూపిస్తే మళ్ళీ జగనే వస్తారు.
ఓకే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ గారు ఎట్లా చేస్తున్నారు?
పాజిటివ్గానే ఉందండి, అంత నెగిటివ్ టాక్స్ అయితే ఏం లేవు సోఫార్. అంత ఓ వీళ్ళు పాదయాత్ర చేసేసి భయపెట్టేయాల్సినంత ఇదైతే ఏం లేదు. ఇష్యూస్ అయితే ఉన్నాయి కొన్ని కొన్ని, బట్ అవి నెమ్మదిగా సార్ట్అవుట్ చేసుకుంటే బాగానే పాజిటివ్గానే ఉంది ప్రస్తుతానికి. వీళ్ళు అంత హడావుడి చేసేసి అంత ప్రాబ్లమ్స్ అయితే ఏం లేవు అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు అంటే రియల్ ఎస్టేట్ పరంగా ఏపీలో కొంటే బెటరా, తెలంగాణలో కొంటే బెటరా?
అమరావతి ఫుల్ బూమింగ్ కదండి, వెళ్ళి కొనుక్కోవచ్చు అని చెప్తున్నారు అందరూ.
మీ ఒపీనియన్ ఏంటి?
నా ఒపీనియన్ అయితే మళ్ళీ గవర్నమెంట్ ఇంకా 3-4 ఇయర్స్ ఉంది కాబట్టి, వర్క్ అన్నీ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి డెఫినెట్గా మంచి ఇన్వెస్ట్మెంట్స్ అయితే డెఫినెట్గా చేయొచ్చు అమరావతిలో.
Okay, thank you.
Thank you.